హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది పదిహేనో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. బంధాలు అనుబంధాల విలువలు నాకు ఒకప్పుడు తెలియవు ఫణీంద్ర. అంత స్వార్థంగా నడిచేది నా ఇంట్లోని ప్రతి విషయం. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది బంధం, అనుబంధం, ప్రేమ విలువలు అంటున్న అనిరుద్ వైపు చూసి. నా ఇంట్లోని ప్రతి విషయం కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది బంధం, అనుబంధం, ప్రేమ విలువలు అంటున్న అనిరుద్ వైపు చూసి నమ్మశక్యం కాని విషయం నమ్మలేకుండా ఉండలేకపోయాడు ఫణీంద్ర. ఎందుకంటే ఎలాంటి తప్పులు చేసినా నేను చేశానని అందరి ముందు ఒప్పుకునే ధైర్యవంతుడు అనిరుద్. అతని ముందు ఎంత పెద్దవారు తప్పు చేసినా వారి ముఖం మీద అడగగల పవర్ఫుల్ పర్సనాలిటీ అనిరుద్ధ్కి ఉంది. చదువుకునే రోజుల్లో ఒక మంత్రి గారు డ్రింక్ చేసి వస్తే నేటి యువతరం మత్తు పదార్థాల జోలికి పోకూడదని ఆయన స్పీచ్ చెప్పడానికి వచ్చారు. వెంటనే అనిరుద్ మంత్రి గారి గురించి రెండు ముక్కలు మాట్లాడతాను అభిమానంతో అని కిందే ఉండి మైక్ తీసుకుని మంత్రి గారు డ్రింక్ చేసి మరీ డ్రింక్ చేయొద్దని చెప్పడానికి వచ్చారు అంటూ అందరి ముందు పబ్లిక్గా చెప్పాడు. స్టూడెంట్స్ అందరికీ తెలుసు అనిరుద్ మైక్ పట్టుకున్నాడంటే మామూలుగా ఉండదు సీన్ అని గోలగోల చేస్తూ చప్పట్లు కొట్టేశారు. కాలేజీ యాజమాన్యం మొత్తం గడగడలాడిపోయాడు. తప్పుడు మాటలు మాట్లాడవద్దంటూ మైకులో మంత్రి గారు మందలిస్తూ ఉంటే వెంటనే డ్రింక్ చేసిన వారి గురించి తెలుసుకునే సాధనం తెప్పించి అప్పటికప్పుడు నిరూపించి అందరిలో మంత్రి గారి పరువు తీశాడు అనిరుద్. కాలేజీకి ఇరవై లక్షలు డొనేట్ చేస్తానని వచ్చిన మంత్రి గారు ఏమీ చేయకుండా విపరీతమైన కోపంతో విక్రమార్క గారి కొడుకని తెలిసి ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. కాలేజ్ ప్రిన్సిపల్ గారు చాలా బాధపడిపోయారు. వెంటనే ఇరవై లక్షలు చెక్ రాసి కాలేజ్ ప్రిన్సిపల్ గారికి ఇచ్చాడు అనిరుద్. అలా కొన్ని పనులు చాలా విచిత్రంగా ఉండేవి. ఆ మరుసటి రోజు కాలేజ్ బ్యూటీ శ్యామల నిన్ను ప్రేమిస్తున్నాను అనిరుద్ అని చెప్పినప్పుడు నీతో నాకు ఆ పని వద్దు అంటూ అందరి ముందు చెప్పి పబ్లిక్గా ఆమె పరువు తీసేశాడు. అలా చేయడానికి కారణం లేకపోలేదు. ఆమె వచ్చిన కొత్తలో అనిరుద్ ఆమెకు ప్రపోజ్ చేశాడు. కేవలం నెల రోజులు మాత్రమే. అప్పుడు అందరి ముందు అవమానించింది శ్యామల. మంత్రి గారి పరువు తీసి ధైర్యంగా నిలబడిన అనిరుద్ మీద ప్రేమ కలిగి ప్రేమిస్తున్నానని చెప్పిన శ్యామలకు అటువంటి సమాధానం చెప్పిన వాడు Anirudh. Anirudh total different character. అలాంటి వాడు ఈరోజు తల్లిదండ్రుల మీద అబద్ధం చెప్పుకోడు. ఏదో ఉంది అనుకున్నాడు ఫణీంద్ర. నాకు సెక్యూరిటీ కావాలి. నా మీద నా భార్య మీద ఏ చిన్న అటాక్ జరిగినా కూడా అందుకు కారణం వారే. వారి స్నేహితుల వల్ల కూడా మాకు ఆపద ఉంది అంటూ కేసు ఫైల్ చేశాడు అనిరుద్. నాకు సెక్యూరిటీ కావాల్సిందే అని చెప్పాడు. తప్పకుండా ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులకు చెప్పవలసి ఉంటుంది. ఆ తర్వాతే యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే సమాజంలో గొప్ప పరువు ప్రతిష్ట కలిగిన కుటుంబం మీది. లీగల్గా చాలా చిక్కులు వస్తాయి అన్నాడు ఫణీంద్ర. అది ఎవరు కేసు వేస్తే వస్తాయి? నేనే వారి మీద కేసు పెడుతున్నప్పుడు అది ఎవరో కేసు వేస్తే వస్తాయి. నేనే వారి మీద కేసు పెడుతున్నప్పుడు వారికి ఉన్న స్థానం నాకు ఉంటుంది. అంతకన్నా ఎక్కువ స్థానం. ఎందుకంటే మా తాతగారు నరేంద్ర విక్రమార్క గారి ఆస్తులు చాలా వరకు అవన్నీ కూడా నా పేరున ఉన్నాయి. అందుకే నాకు సెక్యూరిటీ కావాలి. ఈ విషయం కూడా చెప్పండి మా తల్లిదండ్రులకని స్టైల్గా పైకి లేచి బయటకు నడిచాడు అనిరుద్. క్యాథరిన్ కౌగిట్లో ఉన్న విక్రమార్కకు ఫణీంద్ర ఫోన్ చేశాడు. విషయం చెప్పాడు. ఒక్కసారిగా క్యాథరిన్ని వదిలించుకుని పైకి లేచాడు కోపంగా విక్రమార్క. ఇదంతా ఏమిటి న్యూసెన్స్? మిమ్మల్ని ఒక్కరోజులో నల్లమల అడవులకి పంపించగలనన్న సంగతి తెలుసుగా అన్నాడు కోపంగా విక్రమార్క. సారీ సార్, నేను స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని. మీరెవరూ కూడా నన్ను ఎక్కడికి పంపలేరు. కేంద్రస్థాయి మంత్రులు నన్ను నియమించారు సంవత్సరాల తరబడి ఉన్న మొండి కేసులను ఛేదించడానికి అంటూ నవ్వాడు ఫణీంద్ర. విక్రమార్క మాటలు విన్న ఫణీంద్రకు ఆశ్చర్యం కలిగింది. అనిరుద్ మాటల్లో నిజం ఉందో లేదో ఇంకా తెలియదు. కానీ అబద్ధం అనుకునే వీలు మాత్రం లేదు అనుకున్నాడు. అనిరుద్ ఎంతో తెలివిగా అడుగులు వేస్తున్నాడు. ఏమిటి ఇప్పుడు అంటున్న విక్రమార్క మాటలకు ఎంతైనా నీ కొడుకు ఆ తెలివి ఉంటుందిగా అంటూ నవ్వింది క్యాథరిన్. కొడుకైనా సరే నాపై గెలవడం అంటే మాటలు కాదు. నన్ను దోషిగా నిలబెట్టి నా నుండి సెక్యూరిటీ కోరుతున్నాడు స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని అంటున్న విక్రమార్క కళ్ళు చింత నిప్పుల్లా ఎర్రగా అయిపోయాయి. ఆశ్చర్యం కలుగుతుంది విక్రమార్క. అవతల వైపు ఉన్నది మీ పుత్రుడే కదూ? నీకు కోపం ఎందుకు వస్తుంది? అతను నీ మీద ఎందుకు కేసు పెట్టాడు? చాలా చిత్రంగా ఉంది అన్నది క్యాథరిన్. అనవసరమైన విషయాల్లో నేను మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు అంటున్న విక్రమార్క మాటలకు క్యాథరిన్ మాట్లాడుతూ నా మొగుడికి ఇలాంటి విషయాల్లో చాలా పలుకుబడి ఉంది. నేను ఆయనతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తానని చెప్పి లేచి వెళ్ళిపోయింది. అనిరుద్ కొత్త కారు కొనుక్కున్నారు. స్పెషల్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. అతని ఆలోచనల్లో అర్థం కాని సమస్యలు ఎన్నో సుడులు తిరుగుతూ అతని మనసును చుట్టుముడుతున్నాయి. తల్లి తండ్రి వారి పద్ధతులు ఏమీ తెలియక తను కూడా తప్పుడు దారిలో నడిచాడు నడిచినన్నాళ్ళు. ఇప్పుడు జీవితం విలువ ఏమిటో అర్థం చేసుకున్న తర్వాత ఆకాంక్ష సహచర్యంలో జీవితం విలువ ఏమిటో తెలిసాక అసలు తన జీవితం తనకి ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు తను పరిశోధించినంత వరకు తనపై అటాక్ చేయించింది తన కన్న తండ్రి విక్రమార్క. ఎందుకలా? ఇటువంటి బాధలు ఎవరైనా భరించి ఉంటారా ఈ లోకంలో? కన్న తల్లిదండ్రులతోనే ప్రాణగండం ఉండే పిల్లలు ఉన్నారా? నాలాంటి అభాగ్యు నాలాంటి అభాగ్యుల్లా అర్థం కాలేదు అనిరుద్ధ్కి. చాలా చికాగ్గా ఉంది అనిరుద్ మనసు. కానీ తను ఒకరి జీవితాన్ని జీవితాన్ని ఇవ్వాలి అని తన భార్యగా చేసుకున్నాడు. ఈరోజు తన జీవితం, తన భార్య జీవితం తన చేతిలోనే ఉంది. అటువంటప్పుడు తప్పలేదు తల్లిదండ్రులపై కేసు పెట్టడం. నాకు ఈ జీవితం మీద అంత వ్యామోహం ఏమీ లేదు. ఇన్నాళ్ళు ఏదీ లెక్క చేయలేదు నేను. ఎంతో ఎత్తు మీద నుండి దూకేస్తూ ఎన్నో ధైర్యమైన సాహసాలు చేసిన వాడిని. ఈరోజు నా భార్య కోసం నా ప్రాణాలు, నా భార్య ప్రాణాలు కాపాడుకోవాలి అన్న బాధ్యత ఏర్పడడం నిజంగా ఆశ్చర్యం. అలా ఆలోచిస్తూ కూడా తన దగ్గరున్న స్పెషల్ ఫోన్ ఓపెన్ చేసి ఆకాంక్ష ఏం చేస్తుందో అని గమనించాడు. ఆకాంక్ష ఏదో బాధపడుతూ ఉన్నది. భరించలేకపోయాడు అనిరుద్ధ్. రెండు నిమిషాలలో తన ఇంటి దగ్గరున్నాడు. వెంటనే తన బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఆకాంక్ష కళ్ళ వెంట దారగా నీళ్లు వెళ్ళిపోతున్నాయి. ఆకాంక్ష అంటూ ఆమె నుదుటిపై చెయ్యి వేసి ప్రేమగా ఏమైంది అంటూ అడిగాడు. వెక్కి వెక్కి ఏడ్చింది ఆకాంక్ష. భరించలేకపోతున్నాను. నా వెన్నపూసలో భయంకరమైన పోటు. ఈ డ్రెస్లో ఏదో ఇబ్బంది కలుగుతుంది. ఎవరితో చెప్పి మార్పించుకోను. నన్ను నేను అందరి ముందు ప్రదర్శించుకోలేను అంటూ బాధపడుతున్నా ఆకాంక్ష కళ్ళల్లో నీరు తుడుస్తూ, చెప్పాను కదా, ఏ చిన్న అవసరమైన చిన్న బాధ కలిగినా నాకు వెంటనే తెలియజేయమని. ఎందుకు భరించాలి ఆకాంక్ష ఈ బాధ అంటూ అక్కడున్న సీసీ కెమెరా స్విచ్ ఆఫ్ చేశాడు. డోర్ క్లోజ్ చేశాడు. ఇప్పుడు నేను గమనిస్తాను ఎక్కడ ఇబ్బంది ఉందో చెప్పు ఆకాంక్ష, బాధపడకు అంటూ ఆమె తల నిమిరి ముఖం మీద జారిన కన్నీరు కూడా తుడుచుకోలేని పరిస్థితుల్లో ఉన్న ఆమెకు ముఖం శుభ్రంగా తుడిచి మిషన్ స్విచ్ చేశాడు. ఒక పక్కకు తిరిగింది. వెన్నపూస దగ్గర వేరే బటన్ పైకి లేచింది. దాన్ని సరిచేశాడు అనిరుద్. ఇది కొత్త విషయం కాబట్టి నేను గమనించలేదు ఆకాంక్ష, I'm sorry అన్నాడు చాలా బాధగా అనిరుద్. ఏదో గుచ్చుకుంటున్నట్టుంది డ్రెస్లో అంటూ సిగ్గుపడుతూ చెప్పింది ఆకాంక్ష. ఆమె డ్రెస్ చిప్ తీసి చూశాడు అనిరుద్. మెడికల్ డ్రెస్ అది. దానికి చిన్న స్క్రూలాగా ఉంది. అది అది ఆమెకు శరీరంలో దిగబడింది. అది ఎలా జరిగింది? ఈ బాధ ఎంతసేపటి నుంచి ఉన్నది ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఇందాక నాకు ఇంజెక్షన్ చేశారు నర్సు. తను పొరపాటుగా జిప్పు లాగినప్పుడు తేడా వచ్చినట్టుంది. అప్పటి నుంచే అన్నది ఆకాంక్ష. కోపంగా చూస్తున్న అనిరుద్ వైపు చూసి నర్సే నర్సు తప్పేమీ లేదు. ఆమెకు ఈ విషయం కొత్తే కదూ అన్నది బాధగా. ఎంత మంచిదానివి ఆకాంక్ష, కొంచెం బాధ కలిగితే నోటుకొచ్చినట్లు మాట్లాడతారు. ఇక్కడ రక్తం కూడా వస్తుంది నీకంటూ బాధగా కళ్ళు తుడుచుకుంటూ అక్కడ స్ప్రే చేసి అంతా శుభ్రం చేసి అతి సన్నని శీల లాంటిది లాగేశాడు అనిరుద్. కాసేపు ప్రేమతో నిమిరాడు. సున్నితమైన ఆమె జగన భాగంలో అది దిగిపోయింది. చాలా బాధ కలిగింది అనిరుద్ధ్కి. ఇటువంటి నరకం ఎవరికీ రాకూడదు అనిరుద్. నా ప్రాణం పోయినట్టు అనిపించింది. ఇటువంటి పరిస్థితి ఒకటి ఉంటుందని నేను అనుకోలేదు అంటున్న ఆకాంక్ష తల నిమురుతూ ఆమె కళ్ళు తుడుస్తూ ఆమె కళ్ళను ముద్దాడుతూ ఆమెలోని బాధను దూరం చేయాలని ప్రయత్నిస్తున్నాడు అనిరుద్. అనిరుద్ చెయ్యి గట్టిగా పట్టుకుంది ఆకాంక్ష. అలా పట్టుకోవడంలో నువ్వే నాకు సర్వం అన్నంత భావన కనిపించింది అనిరుద్ధ్కి. ఎంతో సంతోషం కలిగింది. దేవత వరం ఇచ్చింది అన్నంత ఆనందం కలిగింది అనిరుద్ మనసులో. ఇంతలో అనిరుద్ధ్కి ఫోన్ వచ్చింది. ఫణీంద్ర చేశాడు. అవును, నేను సాక్ష్యాలతో సహా నా కన్న తండ్రి నాపై ఇలా చేయించారని గమనించిన తర్వాతే కేసు పెట్టాను. నాకు చాలా బాధ కలిగింది అంటున్నాడు అనిరుద్. తన తల్లిదండ్రుల గురించి కేసు పెట్టిన విధానం గురించి మాట్లాడుతుంటే ఆకాంక్ష మనసు బాధతో అల్లాడిపోయింది. మాట్లాడుతున్న అరి అనిరుద్ గొంతులో బాధ కలిగిన జీర వినిపించింది. నిజంగా అనిరుద్ తల్లిదండ్రులు చాలా తేడా కలిగిన మనుషులు. మరీ ఇంత ఘోరంగా కన్నకొడుకుని కూడా చంపించాలి అని అనుకుంటున్నారా అని ఆశ్చర్యపోతూ వింటుంది. మరి ఇంకొన్ని డీటెయిల్స్ చెప్పాడు అనిరుద్. ఫోన్ పెట్టేసి కళ్ళను గట్టిగా తుడుచుకున్నాడు అనిరుద్. అతని కళ్ళల్లోకి చూసింది ఆకాంక్ష. ఎర్రబడిపోయాయి ఉన్నాయి అనిరుద్ కళ్ళు. దగ్గరకు వచ్చిన అనిరుద్ చేయి పట్టుకుంది ఆకాంక్ష. తెలియని భావాలతో ఆకాంక్ష కళ్ళల్లోకి చూస్తున్నాడు అనిరుద్. ఆకాంక్ష కళ్ళల్లో కన్నీరు కనిపించింది. ఏమైంది ఆకాంక్ష, నీ మనసును కూడా బాధ పెట్టాను కదూ నేను అన్నాడు అనిరుద్. నా తల్లిదండ్రులు కూడా నేను భారం అయిపోయిన ఆకాంక్ష, చంపేయాలనుకుంటున్నారు అంటున్న అనిరుద్ తెలియకుండానే అతని కళ్ళ వెంట నీళ్లు దారగా వస్తున్నాయి. అనిరుద్ చేపట్టుకుని, వద్దు బాధపడ బాధపడకండి, నాకు ఒక సందేహం, మీకు వచ్చిన బాధలు నా వల్లే కదూ అన్నది ఆకాంక్ష బాధగా. లేదా ఆకాంక్ష, నీ వల్ల నాకు జ్ఞానం వచ్చింది. కాకిలా కలకాలం బతికే కన్నా హంసలా కొన్నాళ్ళు బతకడం మిన్న కదూ. అటువంటి చక్కటి జీవితాన్ని నాకు ప్రసాదించిన దేవతవు. నీ వల్ల కాదు, ఒకరి వల్ల బిడ్డలను చంపుకోవాలని ఎవరైనా అనుకుంటారా ఆకాంక్ష? అది ఏదో చాలా పెద్ద విషయం ఉంది అన్నాడు అనిరుద్. అనిరుద్ చేపట్టుకుని మృదువుగా తడుముతుంది ఆకాంక్ష. ఆమె మనసు బాధతో మూలిగింది. అనిరుద్ కళ్ళలోని నీరు ఆమె చూడలేకపోయింది. మెడలో కట్టిన పసుపు తాడు బంధం ఇంత బలంగా ఉంటుందా అని ఆమె ఆశ్చర్యపోయింది. ఇంతవరకు తన వెన్ను దగ్గర శరీరంలో కలిగిన బాధ కన్నా ఇప్పుడు అనిరుద్ బాధపడుతుంటే తట్టుకోలేని బాధ కలుగుతుంది ఆకాంక్షకు. ఆకాంక్ష మనసుకు తెలుస్తుంది అనిరుద్పై తనకు ప్రేమ కొన్నాళ్ళుగా ఉంది, అది పెరుగుతూ ఉందని, ఇప్పుడు పరిపూర్ణ స్థితికి చేరిందని గమనించింది. అలాగే అనిరుద్ వైపు చూసింది ప్రేమగా. నా వైపు ప్రేమగా చూస్తున్నావా ఆకాంక్ష? ఈ జీవితం ఇంతటితో పరిసమాప్తం అయిపోయినా చాలు అని నేను అనుకోను. నీతో జీవితకాలం బతకాలని ఉంది. నీ సాంగత్యంలో ఎన్నో ఏళ్ళు ఆనందంగా బతికేయాలన్నంత పిచ్చి కోరిక ఉంది. ఇదే ఆస్తి నా ప్రాణాలు తీయాలనుకుంటే ఈ ఆస్తిని నేను నేను వదిలేసుకుంటాను ఆకాంక్ష. తాతగారు ఆస్తి అని పట్టుకుంటాను కదూ, పట్టుబట్టాను కదూ. అక్కడి నుండి నాన్నగారిలో కూడా మార్పు వచ్చింది. నేను తల్లిదండ్రులతో పెద్దగా పొందిన ప్రేమ ఏమీ లేదు ఆకాంక్ష, కానీ వారికే నన్ను చంపేయాలన్నంత కక్ష ఉంటుందని మాత్రం అనుకోలేదు అంటూ బాధపడుతున్న అనిరుద్ ఆకాంక్ష దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. ఆకాంక్షకు అతి దగ్గరగా వాలిపోయి ఆకాంక్ష ప్రేమతో అతని తలను తన గుండెల్లో పొదుపుకుంది. అంతే, అతనిలో వెలువైన పొంగిన దుఃఖం అంతా బయటకు వచ్చేసింది.
నేను ఒంటరివాడిని అన్న భావంతో ఎప్పుడో చచ్చిపోయేవాడిని ఆకాంక్ష. నువ్వున్నావు నాకు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా నాకు ముఖ్యమైన బంధానివి నువ్వే. నువ్వు లేని జీవితం నేను ఇంకా భరించలేను. ఇక జన్మలో ఇంకొక ఆడదాని వైపు కూడా చూడను, చూడలేను ఆకాంక్ష. నీకు ఇష్టం లేని మందు ముట్టను. నువ్వే నా ప్రాణం సర్వం అంటున్న అనిరుద్ తలను నిమురుతూ ఉంది ప్రేమగా ఆకాంక్ష. అనిరుద్లో ప్రేమ వెల్లువలా పొంగి ఆకాంక్ష ముఖాన్ని ముద్దులతో ముంచెత్తాడు అనుకోని అతని స్పర్శకు ఆమె మనసు పులకించిపోయింది. అతని అధరాలు ఆమె అందమైన పెదవుల దగ్గర కాపలాగా నిలిచిపోయాయి. ఆకాంక్ష కళ్ళలోనే ప్రేమతో అనిరుద్ ఆమె అధరాలను ముద్దు పెట్టుకున్నాడు. అలా వదిలివేస్తూ ఉంటే ఆకాంక్ష బలంగా చేతులతో అతని సన్నిధిని కోరుకుంది. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న అనిరుద్ధ్కి అమృతం తాగినంత ఆనందంగా ఉంది. ఆమె అధరామృతాన్ని సేవనంలో మధురమైన అనుభూతిని పొందుతున్నాడు అనిరుద్. దేవకన్య తనకు అమృతాన్ని తనకు ప్రసాదించి మరణం లేని మరము వరము ఇచ్చినంత ఆనందం కలిగింది. అలా ఆమె హృదయంపై వాలిపోయిన అనిరుద్ భారంగా అనిపిస్తున్నా భారంగా అనిపిస్తున్నానా ఆకాంక్ష అన్నాడు సున్నితంగా. నా ఎదపై వాల్చుకున్న మీ తల భారంగా ఎలా ఉంటుంది? భారమంతా మీరే భరిస్తూ ప్రేమానురాగమైన స్పర్శను మాత్రం నాకు కలిగిస్తున్నారు అంటూ ఆనందంగా అతన్ని తల నిమురుతుంది ఆకాంక్ష ఎంతో ప్రేమతో. కాసేపు ఆమె ఎదపై పసిపిల్లాడిలా మారిపోవాలనిపించింది. కానీ ఆమె ఆరోగ్యాన్ని కూడా తన దృష్టిలో పెట్టుకున్నాడు అనిరుద్. ప్రేమతో ప్రతి చిన్న విషయం కూడా అంతులేని ఆనందాన్ని కలిగిస్తుందన్న కొత్త ఆనందాన్ని ఇప్పుడే పొందుతున్నాడు అనిరుద్. ఎందరో అందగత్తెలను అనుభవించిన అనిరుద్ధ్కి కేవలం అది ఒక శారీరక ఆనందంగా అనిపించేది అంతే. కానీ ఈరోజు ఆకాంక్ష ప్రేమతో తన వైపు చూస్తుంటే ఆమె ఇస్తున్న మెత్తని సుకుమారమైన పువ్వుల స్పర్శానుభవం అదొక అనిర్వచనీయమైన ఆనందంగా అనిపించింది. ఆ ఆనందం మొట్టమొదటిసారిగా పొందుతున్నాడు అనిరుద్. ప్రేమ ఎంతో గొప్పది. ప్రేమతో చేస్తున్న ప్రతి చర్య కూడా అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాడు అనిరుద్. ఆకాంక్ష ఎదలో ఉచ్ఛ్వాస నిశ్వాసాల కదలికలకు అందమైన స్వర్గపు ఉయ్యాల కదలికలకు అందమైన స్వర్గపు ఉయ్యాల ఊగుతున్న భావన కలిగింది అనిరుద్ధ్కి. ఇప్పటి వరకు తన శరీరంలో ఉన్న బాధ మొత్తం మాయమైపోయింది ఆకాంక్షకు. నులివెచ్చని ప్రేమ స్పర్శల వల్ల ఆనందపడిపోయింది ఆకాంక్ష. తనువెల్ల ప్రేమ వీణలా మారిపోయి ప్రేమ తంతులను సవరిస్తుంది. అతని గుండెల్లో తలదాచుకోవాలనిపిస్తూ ఉన్నది ఆకాంక్షకు.
ఆకాంక్ష, నీ మనసు ఇంత త్వరగా నా వైపు మళ్ళుతుందని నేను అనుకోలేదన్నాడు అనిరుద్. ఇప్పుడు అనిరుద్ కళ్ళలోకి చూడలేక సిగ్గుతో కళ్ళు వాల్చేసుకున్నది ఆకాంక్ష. తన మీద నూలు పోగు లేకుండా చూసిన అనిరుద్ వైపు చూసినప్పుడు కూడా ఏ భావాలు కలగలేదు. ఇప్పుడు అతనిని చూస్తుంటే సిగ్గుతో ప్రేమగా తన గుండెల్లో వాలిపోవాలనిపిస్తుంది అనుకున్నది ఆకాంక్ష. అనిరుద్ టైం చూసుకుని బెల్ ప్రెస్ చేయగానే టిఫిన్ తీసుకొచ్చింది గౌరీ. టిఫిన్ తినిపిస్తూ ఉన్నాడు అనిరుద్ ఎంతో ప్రేమగా. ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. నేను కొన్ని పక్షులను చూశాను ఆకాంక్ష. గుడ్లు పొదిగి గూటిలోనే కాపలా ఉన్న ఆడపక్షికి మగపక్షికి ఆహారం తినిపించడం చాలా ముచ్చటగా అద్భుతంగా అనిపించింది అప్పుడు. ఇప్పుడు తలుచుకుంటే ప్రేమ ఎంత గొప్పదో అనిపిస్తుంది అంటున్న అనిరుద్ వైపు చూసి అందంగా నవ్వింది ఆకాంక్ష. మీ అమ్మగారు తమ్ముడు నాతో మాట్లాడారు. అన్నీ బాగున్నాయి. నీ గురించి అడిగితే అంతా బాగుందని చెప్పాను. అనిరుద్ధ మాటలు చెబుతూ ఆమె వద్ద ఆమె వద్దు అన్నా కూడా పూర్తిగా టిఫిన్ తినిపించేశాడు అనిరుద్. తాను కూడా టిఫిన్ చేసి ఆమెకు దగ్గరగా డబుల్ కాట్ బెడ్ మాదిరిగా తన మంచాన్ని వేసుకుని ఆమె తల నిమురుతూ ఆమెకు నిద్ర వచ్చేలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆనందంగా అందంగా భర్త వైపు చూస్తూ ఆకాంక్ష నిద్రలోకి జారిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.